తెలుగునాట వాసుదాస స్వామివారి పేరు తెలియని వారు లేరు అనంటే అతిశయోక్తి కాదు. వారు ఈ కలియుగ వాల్మీకి మహర్షి. పూర్తి రామాయణాన్ని తెలుగులో అనువదించి ఎన్నెన్ని విశేష అర్థాలు చెప్పారు అంటే చదవాలందరూ, ఒళ్ళు జలదరిస్తుంది, ఆనంద బాష్పాలు తెలియకుండానే కారుతాయి. అద్భుతమైన గ్రంథం. తపస్సు తపస్సులాగా చేశారు వారు. ఆ రామాయణాన్ని ఎన్నో రహస్యాలు, ఒకటి కాదు రెండు కాదు, కోకొల్లలు, అన్ని గ్రంథాలు అన్ని పురాణాలు వాటిని అక్కడ ఉటంకిస్తూ ఎక్కడెక్కడ ఏమేమి చెప్పారు, ఆ విశేషాలు ఏమిటి, ఇవన్నీ కూడా తెలుపుతూ చాలా ప్రత్యేకంగా ఆశ్చర్యం. అది ఒక ఆశ్చర్య రామాయణం. ఆశ్చర్య రామాయణం అనే ఉంది, కానీ అదే ఒక ఆశ్చర్య రామాయణం. ఇన్ని ఇన్ని అర్థాలు ఉన్నాయా అని అనిపిస్తుంది రామాయణంలో. మళ్ళీ అన్నిటికీ ఆధారం, ఏదో ఊరికే అలా చెప్పడం కాదు, ఆ ఆధారం చూపిస్తూ అంత చక్కగా రచన చేశారు రామాయణం. ఈరోజు ఆ రామాయణం అంతా కూడా తీసుకొచ్చి ఇచ్చారు, చాలా సంతోషం. సుందరకాండ అందరూ చూస్తూ ఉన్నారు. మొత్తం రామాయణాన్నంతా కూడా ముద్రించి మళ్ళీ మన సీతారామస్వామి గారు, సీతారామదాసస్వామి గారు వీరు ఇప్పుడు ఆరవ పీఠాధిపతులుగా నియమించబడ్డారు. చాలా విశేషంగా వాసుదాస స్వామివారు అలాగే దాసశేష స్వామివార్ల గురు పరంపరా పీఠం కోదండరామ సేవక ధర్మ సమాజం, అక్కడ ఎన్నెన్నో కైంకర్యాలు సేవలు జరుగుతూ ఉన్నాయి. రామాయణం అందరికీ అందాలి, అందరికీ తెలియాలి, అందరూ తెలుసుకోవాలి. చాలా చక్కగా ఉంటుంది. దీక్ష రెండు వేల నాలుగులో పూజ్య గురుదేవులు సన్యాస దీక్ష అనుగ్రహించారు. అప్పుడు రెండు వేల ఐదులో జెమినీ tv వారు వచ్చి ఏదైనా మాట్లాడాలి అని అడిగారు. అప్పుడు గురుదేవులు మాట్లాడండి ఏదైనా tv లో అని అన్నారు. అప్పుడు ఒక మూడు సంవత్సరాలు సుందరకాండ గురించి మాట్లాడుకున్నాం. రెండు వేల ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది పూర్తిగా అప్పుడు తీసుకున్నది ఇదే, మందరమే తీసుకుని చెప్పాను, మందరమే ఉంది అంతా కూడా. సుందరకాండ మందరం చాలా విశేషాలు అక్కడ. త్రిజటా స్వప్న వృత్తాంతం, ఇవన్నీ చాలా గొప్ప గొప్ప ఘట్టాలు. స్వప్న శాస్త్రం అంతా కూడా రాస్తారు. ఇక ఆంజనేయ స్వామి సీతామ్మ వారికి రాముల వారి గురించి చెప్తూ ఉన్నప్పుడు రామ వర్ణనంతా చేస్తారు. చేస్తే అక్కడ పూర్తిగా సాముద్రిక శాస్త్రాన్నంతా చెప్తారు. ఇలా మొత్తం ఆయా ఘట్టాల్లో వచ్చే ప్రతి విషయాన్ని కూడా కూలంకషంగా చర్చ చేసి సంశోధన చేసి రచన చేసిన గ్రంథం. పూజ్య గురుదేవులు శతశ్లోకి రామాయణాన్ని మనకు అందించారు. నూట ముప్పై కోట్ల సార్లు పారాయణ చేయించారు శతశ్లోకి రామాయణాన్ని. అప్పుడు అయోధ్యలో ఆ రామాయణ మహాయజ్ఞం కూడా చేసుకుని మహాపూర్ణాహుతి కూడా సమర్పణ చేసుకున్నాం పూజ్య స్వామిజీ వారి ఆశీస్సులతో. అప్పటి నుంచి ప్రారంభించి సంపూర్ణ రామాయణ ధ్వని ముద్రణ, పూర్తి రామాయణం, వాల్మీకి రామాయణం మూలంలో ఉన్న ఇరవై నాలుగు వేల శ్లోకాలు ధ్వని ముద్రణ రికార్డ్ అవ్వాలి అని చెప్పి ప్రారంభించుకుని రికార్డ్ చేశాం. మొన్ననే యుద్ధకాండ వరకు పూర్తి అయింది. అలా రామాయణం అంతా రికార్డ్ చేయాలి అనేందుకు కూడా పరోక్షంగా ప్రేరణ అంటే వాసుదాస స్వామి వారు, అది నేను చెప్పగలను. అంత తపస్సు వారిది. వారు ఒక కొబ్బరి చిప్ప పట్టుకుని మొత్తం అంతా తిరిగారు, అందరికీ ప్రచారం చేసి ఒంటిమిట్ట ఆలయాన్ని అభివృద్ధి చేశారు. ఈరోజు విచిత్రంగా ఏకాదశి మౌనం, సాయంత్రం ఆరు వరకు వారు వచ్చారు సీతారామస్వామి వారు. వారు రాగానే ఎక్కడికి వెళ్తున్నాం మనం? కొబ్బరి చెట్లు నాటడానికి వెళ్తున్నాం. వారిని తీసుకెళ్ళి వారితో కూడా అది తర్వాత వారు చెప్పారు, ఇలా ఒంటిమిట్ట దేవస్థానం కోసం వారు పూర్తిగా దేశమంతా తిరిగి ప్రచారం చేశారు అని. అది చూసారా, అలా నిదర్శనాలు ఉంటాయి. వారు తపస్సు, అది రామాయణమే ఒక తపస్సు. ఈరోజు వారు ఈ సభలోకి రావటం చాలా సంతోషం. ఇంకా ఇంకా పీఠం అభివృద్ధి అవుతూ ఈ రామాయణం అందరికీ కూడా చేరాలి. అందరు తీసుకోండి, ఇంట్లో ఉండాలి, అందరూ తీసుకోవాలి. ఇది అపురూపమైన రత్నం ఆస్తి, మీరు పిల్లలకి ఇచ్చే ఆస్తి. స్వామీజీ వారు ఎప్పుడు చెప్తారు కదా, ఇటువంటి గ్రంథాలు తెలుగులో ఉంటే తెలుగు రాని వాళ్ళు కూడా కొని పెట్టుకోండి అంటారు స్వామీజీ. అప్పుడు ఫారినర్స్ అందరూ వచ్చి కొన్నారు ఆశ్చర్యంగా. ఇదేమిటంటే స్వామీజీ వారు అన్నారు, ఊరికే ఆ పుస్తకం ఇంట్లో ఉంటే చాలు మీకు మంచిదవుతుంది అని చెప్పారు స్వామీజీ ఎన్నో సందర్భాలు. అలా ఎప్పుడో చూస్తాం, ఇంట్లో ఉంటే ఎప్పుడో మనమే చూస్తామో, పిల్లలు చూస్తారో, మనవాళ్ళు చూస్తారో, ఎప్పుడో ఎవరో చూస్తారు. అందువల్ల ఈ గ్రంథాలు తీసుకోండి, అందరూ కూడా ఇంట్లో పెట్టుకోండి, అప్పుడప్పుడు చదవండి, మంచి మంచి విషయాలు తెలుస్తాయి. రామాయణంలో ఇన్ని రహస్యాలు ఉన్నాయా అని తెలుస్తాయి. ఆ అడ్రస్ అంతా కూడా తీసుకుని మీరు బుక్కులు అందరూ బుక్ చేసుకోండి. ఆ పుస్తకాలు చాలా మంచిది. దత్తభక్తులు అందరూ కూడా తీసుకుని చదువుతారు. దత్త చాలా సంతోషం.
చాలా మంచి సందర్భం ఈరోజు ఏకాదశి. మీరందరూ కూడా అహోరాత్ర పారాయణ చేస్తున్నారు. గుంటూరు నుంచి వచ్చారు, చుట్టుపక్కల ప్రాంతాల నుంచి వచ్చారు, కోరుకొండ నుంచి కూడా ఇప్పుడు వచ్చి పారాయణ చేశారు. ఇక సత్సంగం అయిన తర్వాత మళ్ళీ ప్రొద్దున వరకు చేస్తున్నారు, చేస్తారు కదా, మళ్ళీ ప్రొద్దున వరకు చేస్తున్నారు. చాలా మంచిది. ఈరోజు ఏకాదశి రోజు ఆ కలి సంతరణ తారక మహామంత్రం, అది హరే రామ హరే రామ అనేది తారక మహామంత్రం. పూజ్య గురుదేవులు దత్తప్రభువులు సత్సంగం అంతా అయిన తర్వాత చివర్లో హరే రామ హరే రామ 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 హరే హరే చెప్పిస్తారు. ఎందుకంటే ఆ మహామంత్రం మనం చెప్పుకోవాలి, చాలా విశేషమైనది. ఆ పదహారు నామాలు మనల్ని అలా జన్మ జన్మలకి కాపాడి భగవంతుడిలోకి చేర్చేటువంటివి, సామాన్యమైనవి కావు. దానికి చాలా రహస్యార్థం ఉంది. ఆ చివరిలో ఎప్పుడైనా చెప్పుకుందాం. బాగా జపం కావాలి, జపం అయిన తర్వాత అప్పుడు చెప్పుకుందాం. అప్పుడు ఆ విశేషాలు అర్థాలు ఏమిటి. హరే రామ హరే రామ అనేది పైకి అట్లా ఊరికే కనిపిస్తోంది నామాలు. హరే రామ హరే ఏం చెప్పిందే చెప్తున్నారు అని. రామ రామ హరే హరే, హరే krishna హరే krishna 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 హరే హరే, ఏమిటి అవే నామాలు మళ్ళీ మళ్ళీ చెప్తున్నారే అని. కలియుగంలో ఎప్పటికప్పుడు అందరికీ కొత్తవి కావాలి. నామంలో కొత్తది లేదు. సృష్టి ఆది నుంచి ఉండేది ఇది, సృష్టి అయిపోయిన తర్వాత కూడా ఉండేది నామం ఇది. ఇది ఎప్పుడు శాశ్వతం. ఇది దీంట్లో కొత్తది అనేది ఉండదు, ఎప్పుడు అలాగే ఉంటుంది.